గైస్ ఒక బ్యాడ్ న్యూస్ గైస్, ఏంది అని అంటే ఇప్పుడు ఏదైనా మనం కొనుక్కుంటాం, ఎంత జాగ్రత్తగా వాడుకుంటాం. ఎందుకు నేను తిట్టి తిట్టా
ఏం లేదు గాయస్, ఇష్టంతో కొనుక్కున్న కారు యాక్సిడెంట్ అయింది. బ్రేక్ కొట్టంగానే వెనక నుంచి ఒక అంకుల్ వచ్చి కారుని అయితే యాక్సిడెంట్ చేసిండు. చూడండి గాయస్, ఇక్కడ గుద్దిండు.
చూసి డ్రైవింగ్ చేసుకోవాలి, నాలోంటి వాళ్ళు ఉంటారు.
సో గాయస్, మీరు కూడా డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్తున్నా కూడా ఆపోజిట్ పర్సన్స్ వల్ల ఇలా జరుగుతున్నాయి. Hey hello guys, welcome back to Gullyboy Ram channel.
మస్తు అయిపోయింది, సిగ్గుండాలి ఇంట్రో ఇంట్రో చెప్పనీకి ఈ వీడియోకి. గైస్ ఒక బ్యాడ్ న్యూస్ గైస్, ఏంది అని అంటే ఇప్పుడు ఏదైనా మనం కొనుక్కుంటాం, ఎంత జాగ్రత్తగా వాడుకుంటాం. అదర్ డ్రెస్ అయినా జ్యువెలరీ సంథింగ్ ఏదైనా, boys things or girls things. చెప్పు ఏం చేసినావు నువ్వే గనకనే.
ఏం లేదు గాయస్, ఏమైందంటే చిన్నగా
మా బుజ్జికి ఏంటంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే డ్రైవింగ్ చేసే
తిట్టి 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 చూడండి గాయస్, కళ్ళల్లో వాటర్ వస్తుంది మొత్తం మొహం ఇట్లా.
నాకు నిజంగా అవి అది వీడియో చేయాలని లే లేకుండా ఉండే గైస్. కాకపోతే ఏంటంటే నేనే ఎప్పుడు తిడతా అన్న గుడ్ అని మీరు అనుకుంటారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నా తెలుసా.
ఇగో ఏం లేదు గాయస్, ఒక చిన్న బ్యాడ్ న్యూస్.
ఏం లేదు అని అనకు, నువ్వేం లేదు అని అనకు బుజ్జి. సీరియస్గా చిన్న చిన్న వస్తువులకి సరే మర్చిపోయా వదిలేసా పోగొట్టుకున్నా అంటే ఓకే, పెద్ద పెద్ద వాటికి కూడా ఇట్లా వేస్తా ఎట్లా చెప్పు? సిగ్గుండాలి. నువ్వు అసలు ఎట్లా నవ్వుతున్నావు నాకు అర్థమవుతలేదు.
అరే ఇగో ఏమైంది తెలుసా గాయస్, చిన్న యాక్సిడెంట్ అయింది.
చిన్నది అనకు ఫస్ట్, నువ్వు చిన్నది అనకు, నాకు కోపం వస్తుంది.
ఎందుకు డల్ అవుతున్నావు, ఎందుకు డల్ అవుతున్నావు
డల్లని కాదు,
గాయస్? ఏం లేదు, చిన్నగా యాక్సిడెంట్ అయింది.
చిన్నది అనకని ఇందాకే చెప్పా.
సరే యాక్సిడెంట్, ఈ యాక్సిడెంట్ అయిన దానికంటే ఈమె రపరపకి ఇంకెక్కువ తలకాయ నొప్పి వస్తుంది.
గాయస్ సీరియస్గా కారు
ఏ చూడు, నా కళ్ళంతా ఎర్రగా అయిపోయినాయి. ఏం లేదు గాయస్, ఇష్టంతో కొనుక్కున్న కారు యాక్సిడెంట్ అయింది.
ఎందుకు నేను తిట్టి తిట్టా
యాక్సిడెంట్ అయ్యింది అంటే నేను కావాలని చేయలేదు, ఒక
కావాలని ఏం చేయలే, నేను అనుకుంటున్నా ఏదో ఫోన్ చూస్తా డ్రైవింగ్ ఫోన్ మాట్లాడుతా వేసిండు.
లేదు లేదు చెప్తా నేను ఎట్లా అయింది అనేది చెప్తాను. సో చూడండి, యాక్సిడెంట్ అయింది అంటే నేను ముందుకు వెళ్తున్నాను, వెళ్తుంటే ముందట ఒక అమ్మాయి డ్రైవింగ్ చేస్తుంది. ఆ అమ్మాయి సడన్ బ్రేక్ కొట్టింది. సడన్ బ్రేక్ కొట్టంగానే నేను కూడా సడన్గా బ్రేక్ కొట్టేసిన. బ్రేక్ కొట్టంగానే వెనక నుంచి ఒక అంకుల్ వచ్చి కార్ని అయితే యాక్సిడెంట్ చేసిండు. చూపిస్తా చూడండి గాయస్, చూడండి గాయస్, ఇక్కడ గుద్దిండు.
సో ఇదంతా డెంట్ పడింది అనమాట. ఈ ఈ ఏరియా మొత్తం డెంట్ పడింది. సో ఇట్లా మొత్తం డెంట్ పడింది, ఇదంతా డెంట్ పడింది.
చూపి
అండ్ ఇక్కడ కూడా తగిలింది, ఇది కూడా ఇరిగిపోయింది. మొత్తం ఇక్కడ డెంట్ పడింది. క్లిప్ పెడతాను చూడండి గాయస్. ఆ అంకుల్ వచ్చేసి కొంచెం ఏజ్డ్ లాగా ఉన్నాడు. సో నాకైతే ఏం తిట్టాలని కూడా అనిపించలేదు, ఎందుకంటే మంచితనం కాదు, ఆయన తిట్టే ఏం లాభం చెప్పు.
మంచితనం
మీ
అది కాదు, నిజంగా చెప్తున్నాను గాయ్స్, ఇది ఫస్ట్ టైం ఏం కాదు తెలుసా, సెకండ్ టైం చేపిచ్చి టెన్ డేస్ కూడా అవ్వలేదు తెలుసా ఇన్సూరెన్స్. మళ్ళీ ఇట్లా వేసుకొని వస్తా ఏం మాట్లాడతాం ఏమని చెప్తాం.
నేనేం చేయలేదు, నేను బ్రేక్ వేస్తే వెనక నుంచి వచ్చి గుద్దితే నన్ను అంటావేంది, వాళ్ళు గుద్దితే నాకు
చిన్న చూసి డ్రైవింగ్ చేసుకోవాలి, నాలోంటి వాళ్ళు ఉంటారు
నీకు డ్రైవింగ్ రాదని ఒప్పుకున్నావు కదా.
ఉంటారు ఉంటారు అదే చెప్తా కదా, నేను ఒప్పుకుంటా కదా.
అదే మీకు ఒక క్లిప్ పెడుతున్నా చూడండి గాయస్. ఆ అంకుల్ కొంచెం అట్లా డిసప్పాయింట్.
ఏమో పో బుజ్జి, నాకైతే నిజంగా మైండ్ ఏం పనిచేస్తలేదు, నువ్వు ఇట్లా చేస్తావు.
మా లక్ ఏంటంటే ఇన్సూరెన్స్ ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉంది. సో దాని ముందే అయింది. ఆ ఇన్సూరెన్స్ని అయితే క్లెయిమ్ చేస్తాము.
ఇన్సూరెన్స్ లేకుండా ఉంటే
పైసలు కట్టాలి, నువ్వు కడతావుగా.
నిజంగా తెలుసా అబ్బాయిలకి కార్ అంటే ఎంత ఇష్టం అంటుంది. మా బుజ్జికి అయితే ఏం ఉండదు తెలుసా, ఎంత లైట్ ఎంత లైట్ తీసుకుంటాడంటే ఈ గీతలు పడని ఏమన్నా పోని పిల్లలు గీకని ఎట్లయినా పోని చేపించుకోగలుగుతా, చేపించుకుంటా.
అరే నీ అమ్మ వాళ్ళు గుద్దిందానికి
ఏం మాట్లాడతాం పోయే, నాకైతే నిజంగా అసలు నాకు ప్రాణం పోయింది తెలుసా సీరియస్గా. ఇష్టంతో కొన్న కారు ఇట్లా చేసుకొని వచ్చా, నాకు అసలు చెప్పలే, నేను చూసా. నాకు ఆ క్షణంలో ఏం వీడియో చేయాలని అనిపించలే ఫస్ట్ థింగ్. అసలుకి నేను వెళ్ళి ఎట్లా తిట్టానో నాకే తెలియదు గైస్.
వస్తే యాక్సిడెంట్ అయిన దానికంటే నువ్వు చేసేదానికే ఏడిపోతుంది నాకు.
వస్తుంది ఎందుకు రాదు అసలు వచ్చి.
గైస్ అయితే ఇప్పుడైతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికైతే పోతున్నాము.
మళ్ళీ చేయించుకొచ్చిన తర్వాత ఇంకో గన్ కర్రీ చేసుకున్నాం.
ఏ ఘనకార్యం చేయను, ఇప్పటి నుంచి జాగ్రత్తగా డ్రైవ్ చేస్తా. సో గాయస్ మీరు కూడా డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మనం కరెక్ట్గా వెళ్తున్నా కూడా ఆపోజిట్ పర్సన్స్ వల్ల ఇలా జరుగుతున్నాయి.
చేసిందంతా చేసి దిగులుగా కూర్చుంటే ఏం రాదు. చెప్పు,
డ్యాన్స్ చేయాల పాటలు పెట్టుకొని
చేసినా చేస్తావు నువ్వు, నేను ఉన్నాను కాబట్టి అట్లున్నాను, నేను లేకపోతే ఇంకొకలా ఉంటుంది వైబ్ నీ దగ్గర.
వస్తే అది
ఇప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాకపోతే ఏం చేస్తావు చెప్పు?
ఇన్సూరెన్స్ ఎందుకు క్లెయిమ్ కాదు? ఇన్సూరెన్స్ ఎందుకు క్లెయిమ్ కాదు?
అంటే టెన్ డేస్ అవుతుంది కదా, మళ్ళీ అప్లై చేస్తే అనుకో వాడే వాడే అంటాడు సిగ్గు లేదు వీళ్ళకి, మొన్ననే చేసి ఇచ్చా కదా అన్న, ఇప్పుడు అదే మాట అంటే నేను రికార్డ్ చేసి ఇంపియకపోతే చూడు.
అయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్. హలో ఇన్సూరెన్స్ కడుతుంది క్లెయిమ్ చేయించుకోవడం కోసము, ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది.
ఎప్పుడు అంటే టెన్ డేస్కి, ఫైవ్ డేస్కి, త్రీ డేస్కి.
చెప్పు.
అబ్బా నీకు దండం తల్లి, సారీ తప్పైంది, వంద సార్లు లొల్లి, నా మొహం చూడు ఎట్లా అయిపోయిందో, ఒర్రిపిస్తా ఉన్నావు. సరే చేసింది తప్పే, దానికి
అంటే నీకు గుర్తుండాలి కదా బుజ్జి, ఇంకొకసారి అరే డ్రైవింగ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, ఇట్లాంటివి జరగకూడదు అనేసి ఉంటుంది కదా. నీలాంటి వాళ్ళకి ఫస్ట్ లేజీ ఫెలోస్కి ఫస్ట్ థింగ్.
నేను జాగ్రత్తగానే వెళ్తున్నా. అయితే గైస్ సీరియస్గా చెప్తున్నా, యాక్సిడెంట్ ఎట్లా అయిందంటే నేను సైలెంట్ ఇట్లానే పోతున్నా, పోతుంటే ముందట ఒక అమ్మాయి కియా కార్లో డ్రైవ్ చేసుకుంటూ పోతుంది.
అవును, కారు కారుకి గ్యాప్ ఉంటుంది కదా.
నేను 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 సడన్గా బ్రేక్ కొట్టింది దన్మని. బ్రేక్ కొట్టగానే నేనేం చేసిన, దాని డిస్క్ బ్రేక్ కొట్టిన. బ్రేక్ కొట్టంగానే వెనకాల ఒక అంకుల్ది, ఇప్పుడు మన కార్ కాబట్టి కంట్రోల్ అవుతాయి, కొంచెం ఈ కండిషన్లో ఉన్న కార్ కాబట్టి కంట్రోల్ అవుతాయి. ఆమె బ్రేక్ కొట్టంగానే నేను బ్రేక్ కొట్టినా కంట్రోల్ అయింది నా కార్. బట్ ఆ అంకుల్ ఏంటంటే ఓల్డ్ది అది, అంటే గూడ్స్ తీసుకెళ్ళేది ఉంటుంది కదా, ఆటో టైప్ అన్నమాట. సో మీకు వీడియో పెట్టినా కదా, చూసిరు కదా. సో అది కంట్రోల్ కాలే, ఆయన గుద్దేసిండు వచ్చి. మీకు వీడియో పెట్టినా చూడండి దాంట్లో. సో గుద్దిన తర్వాత ఏంటంటే నాకు ఆయన ఫేస్ చూస్తే ఏమన్ ఏం తిట్టాలనిపించలే, ఏమనిపించలే. ఎందుకంటే ఆయన కూడా కావాలని చేయలే కదా, ఆ ముందట అమ్మాయి చేసిన దానివల్ల నేను బ్రేక్ కొట్టిన దానివల్ల ఆయన కంట్రోల్ అవ్వక గుద్దేసిండు.
ఉండగలవ ఉసురాడగలవని కలల గాలి నిన్ను తగలనిదే.
గాయస్ చూడండి, ఫైనల్గా ఇక్కడ పెద్ద బొక్క పడ్డది మనకైతే. సో ఇన్సూరెన్స్కి అయితే క్లెయిమ్ చేయడానికి అయితే ఇచ్చేసినాము. సో ఫోర్ డేస్ తర్వాత రమ్మన్నాడు, వచ్చేద్దాం గాయస్. తర్వాత ఎట్లుంది అనేది కూడా చూపిస్తాం, మళ్ళీ ఒక వీడియో చూపిస్తాం. సడన్గా బతుకులు రోడ్డు మీద పడడం అంటే ఏందో చూడండి. ఇప్పుడు రిచ్గా కార్లు ఇట్లా పాష్గా వచ్చింది, ఇప్పుడు బతుకులు రోడ్డు మీద పాలైనాయి. ఇప్పుడు మేము పోవడం ఫ్లైట్లో పోతాం, చూపిస్తాం చూడండి గాయస్. ఇప్పుడు మేము ఫ్లైట్లో పోతున్నాం, ఇప్పుడు
బిగ్ బాస్ లో ఒక అమ్మ ఫ్లైట్ లో వచ్చిందని చెప్పి నాగార్జున సార్ తీసి చూపించింది, అట్లా మనం కూడా ఫ్లైట్ లో వెళ్తాం.
ఇప్పుడు ఫ్లైట్లో పోతాం చూడండి. Walking on the street like a oh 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 oh.
ఏ చిల్లర అయ్యకు బుజ్జి రోడ్డు మీద
చూడండి గాయస్, కార్లో వచ్చాం, నడుచుకుంటూ వెళ్తున్నాము.
మునపటిలా లేవంటూ కొందరు నిందిస్తూ ఉంటే నిజమో కాదో స్పష్టంగా.
నీ తోడ పగులుతుంది, ఈసుగు పుట్టే ఊకే.
At last car accident what happening what happening
అరే నాకు ఆకలి అవుతుంది, హెడ్ఏక్ అవుతుంది, నువ్వు చేస్తున్నావు. ఇప్పుడు ఇంటికి ఎట్లా పోవాలి?
guys చూడండి, ఫైనల్ గా అయితే మా బుజ్జిని ఆటోలో తీసుకెళ్తున్నాను. You chill bro.
కారుకు బొక్క పెట్టి ఆటోలో తీసుకెళ్తున్నాడు అండి చూడండి.
ఎప్పుడు బయట చూసినా మా బుజ్జి అప్పుడప్పుడు అడుగుతుంది, బుజ్జి నన్ను ఎప్పుడన్నా గాలికి తీసుకెళ్ళు, ప్రశాంతంగా సరదాగా నేచర్ చూపియాను, ఇంతకంటే నేచర్ ఇంకేం కనబడుతుంది ఇక.
వెలుగు నీడల్లో తోడు నీవే.
వచ్చినందుకు ప్రాబ్లం లేదు, మీరు ఒక దాన్ని బొక్క చేసుకొని ఇట్లా వచ్చినందుకే ప్రాబ్లం ఉంది.
గాయస్ ఫైనల్ గానైతే మన కార్ది యాక్సిడెంట్ అయితే అట్లా అయిపోయింది, దాన్ని అయితే క్లెయిమ్ చేపించేసినాము. So guys
ప్రపంచంలో ఎవ్వరు ఇంత నవ్వుతూ ఇంత ఇది మనది అనే దానికి ఇట్లా డ్యామేజ్ అయితే నీలాగే
so guys please do subscribe to Gullyboy Ram channel. ఈ లొల్లి ఇంకా ఒడనే ఒడదే తెలుసు కదా, ఇది అయితేనే ఉంటది, కార్ వచ్చేంత వరకు ఈ లొల్లి జరుగుతూనే ఉంటది. So please do subscribe to Gullyboy Ram channel and అంతనే అట్లనే it's me Bujji channel కూడా సపోర్ట్ చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్తో అయితే రెడీగా ఉండండి. కాదు సారీ నెక్స్ట్ వ్లాగ్తోనైతే సారీ నెక్స్ట్ వ్లాగ్ అయితే చేస్తాం.
వాళ్ళు రెడీగా ఉండరా?
గెట్ రెడీ గాయస్, చూడడానికి రెడీ.
వాళ్ళే రెడీగా ఉండాలి మరి.
నువ్వేం మాట్లాడుతున్నావే, ఏ కన్ఫ్యూజ్ చేస్తుంది guys. Thank you so much, love you all, bye bye.